హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో అయితే నేను ఫస్ట్ టైం మేకప్ వేయించుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు బాగుంది.
ఎలా ఉంది అక్క మేకప్?
అయితే నవ్య మన khammam, Navya మేకప్ అనమాట. నేను ఇన్స్టాలో కూడా ట్యాగ్ చేస్తాను, కొలాబరేషన్ చేస్తాను వీడియోస్ చేసి. మేకప్ అయితే చాలా బాగా వేసింది. అంటే నేను ఎప్పుడు వేయించుకోలేదు అనమాట, ఎంత టైం పడుతుంది అంటే మంచిగా ఓపిక చేసింది, నేను కూడా ఓపికగా వేయించుకున్నాను అనమాట. సో నా మేకప్ ఎలా ఉంది మీరే చెప్పాలి. నాకైతే నచ్చింది, ఎందుకంటే నేను లైట్గానే వేయించుకున్నాను మేకప్, అంత హెవీగా కూడా వేయించుకోలేదు. నవ్య అయితే చాలా బాగా వేసింది, khammam. సో మీరు ఎవరైనా khammam లో ఉన్న వాళ్ళు ఎవరైనా వేయించుకోవాలి అంటే నేను కొలాబరేషన్ చేస్తాను, ఒకసారి ఐడికి అయితే మెసేజ్ చేయండి. చాలా మంచిగా వేస్తుంది, హెయిర్ స్టైల్ కూడా చాలా బాగా చేసింది, సారీ కానీ అంతా ఓవరాల్గా అంతా బాగుంది. సో నాకైతే బాగా నచ్చిందా. సో నేను ఇన్స్టాలో కూడా నేను వీడియోస్ పెడతాను, కొలాబరేషన్ చేసి చూడండి. సో ఒకసారి నుంచి బాగా రెడీ చేసిందో, నాకైతే బాగా నచ్చింది. సో తనైతే ఇంకా ఏదైనా ఈవెంట్స్ కానీ మ్యారేజెస్కి చిన్న ఫంక్షన్స్కి అన్నీ అన్నిటికీ అయితే అయితే మేకప్ అయితే వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. నేనైతే తన డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను, యూట్యూబ్లో మెన్షన్ చేస్తాను, అలాగే ఇన్స్టాలో కూడా మెన్షన్ చేస్తాను. మన khammam లో ఉన్న వాళ్ళు కానీ khammam చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి మీకు ఎప్పుడైనా మేకప్ వేయించుకోవాలి అనుకుంటే, ఏదైనా ఫంక్షన్స్ వేయించుకోవాలనుకుంటే ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగా వేస్తుంది, ప్రైస్ కూడా రీజనబుల్గానే తీసుకుంటుంది. కొత్తగా స్టార్ట్ చేసింది ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే కొత్తగా స్టార్ట్ చేసింది అనమాట. సో అందుకోసం అనేసి నేను కొలాబరేషన్ చేస్తున్నాను, కంటిన్యూగా ఇస్తూ ఉంటాను. మీరైతే కాంటాక్ట్ అవ్వండి. నాకైతే బాగా నచ్చింది మేకప్ కూడా, హెవీగా కూడా లేదు చూడండి, నేను ఫిల్టర్ కానీ ఏది పెట్టలేదు అనమాట. సో ఎందుకంటే నాకు అసలు నేను మామూలుగా ఇన్స్టాలో వీడియోస్ నేను ఫిల్టర్ పెట్టి ఎక్కువ తీయను. సో మేకప్ ఎలా ఉంటుందో ఏంటనేది ఫస్ట్ నేను ముందే రాగానే చెప్పాను, కొంచెం లైట్గా వేయరా మేకప్, అంత హెవీగా వేయకని చెప్పాను అనమాట. సో నా స్కిన్కి నా ఫేస్కి తగ్గట్టే వేసింది అనమాట మేకప్, నాకు బాగా నచ్చింది. సో ఇన్స్టాలో రీల్స్ కూడా చూడండి, అన్ని కాస్ట్యూమ్స్ మేకప్ కూడా అన్ని కాస్ట్లీయే, ప్రొడక్ట్స్ అన్నీ మంచి కాస్ట్లీ వేస్తుంది. మనకి స్కిన్కి కూడా ఎలాంటి ఏ ప్రాబ్లం లేదు, మన ప్రొఫెషనల్ మేకప్ లాగా. సో ఎలా ఉంది నా ఫేస్ ఎలా ఉంది ఏంటంటే మీకు చూస్తే అర్థమవుతుంది. నేను రీల్స్ కూడా పెడతాను. సో మీరు ఎవరైనా కావాలి అనుకుంటే ఏదైనా ఫంక్షన్స్కి కానీ దేనికైనా కావాలి అనుకుంటే ఒకసారి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. చాలా. సో ఇన్స్టా ఐడి వచ్చేసి నవ్య మేకప్స్ అనమాట. కొత్తగా స్టార్ట్ చేసింది బిజినెస్, అందుకే స్మాల్ బిజినెస్ కాబట్టి కొంచెం సపోర్ట్ చేయాలి అనేసి అయితే నేను చాలాసార్లు అడిగింది, నాకు అసలు కుదరలేదు. ఎట్లా ఉంటుందో ఏంటో మేకప్ అనేసి నేను ట్రై చేయలేదన్నమాట. సో ఇది నాకు బాగా నచ్చింది, హెయిర్ స్టైల్గా అంతా చూడండి ఎంత బాగా చేసిందో. సారీ కూడా చాలా బాగా కట్టిందండి. అసలు మామూలుగా నాకు ఏదైనా ఫంక్షన్స్కి పెళ్ళికి ఏదైనా వెళ్ళేటప్పుడు నేను పట్టు చీర కట్టుకోవాలంటే నేను ఎంత ఇబ్బంది పడతానంటే నాకు నిజంగా అసలు పట్టు చీరలు ఎక్కువ కట్టుకోవడం రాదు. మామూలు శారీస్ అంటే మనం కట్టుకుంటాం కానీ ఇంత హెవీ చీరలు కట్టుకోవడం కష్టం కాబట్టి సో మంచి ఫోల్డింగ్ అంతా చేసింది. అలాగే ఎవరికైనా శారీ బాక్స్ ఫోల్డింగ్ కావాలనుకుంటే కూడా చేసి చేసిస్తుంది, ఒకరోజు ముందు చెప్తే తను చేసిస్తుంది అనమాట. సో అంతా మేకప్ కానీ శారీ కానీ హెయిర్ స్టైల్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది, నాకు బాగా నచ్చింది.
మీరైతే తప్పకుండా khammamలో ఉన్న వాళ్ళు, మా రిలేటివ్స్ కానీ ఇంకెవరైనా khammamలో చూసేవాళ్ళు, లోకల్ కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఎవరైనా చూసుంటే ఒకసారి అయితే నా వీడియోస్ చూసిన తర్వాత మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అయితే వచ్చి మేకప్ వేస్తుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే తీసుకుంటుంది, మంచిగా ఓపిక్గా వేస్తుంది. కొంతమంది ఏంటంటే ఏంటంటే మనకి తొందరగా అయిపోవాలి మేకప్ అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి అలా ఉన్నాయి ఏంటనేసి కొంతమంది అట్లా వేస్తూ ఉంటారు. సో అలా ఏం కాదు, మంచిగా ఓపిక్గా వేస్తుంది. మనకి ఇంకా మనకి ఇంకా మంచి కొంచెం ఇంట్రెస్ట్ రావాలన్నంత మంచిగా వేస్తుంది. నాకైతే బాగా నచ్చింది. సో నవ్య మేకప్స్ అయితే మీరైతే ఫాలో అవ్వండి పేజీని, నేను ట్యాగ్ చేస్తాను. సో ఇదనమాట. నేను ఇన్స్టాలో రీల్స్ కూడా పెడతాను చూడండి. నాకైతే నేను ఎలా ఉన్నాను అనేది ఇప్పుడు మీరే చెప్పాలి కమెంట్స్లో. నాకైతే బాగా నచ్చింది, ఓవరాల్గా మొత్తం నచ్చింది. ఎందుకంటే నా ఫేస్ కూడా నాకు ఎంత హెవీగా అని కూడా ఏం అనిపించలేదు. కానీ నేను లైట్గా వేయించుకున్నాను మేకప్, నా స్కిన్కి తగ్గట్టు ఫేస్కి తగ్గట్టే వేసింది మేకప్. సో అదనమాట. వీడియో అయితే మీరు చూడండి, ఇన్స్టా రీల్స్ చూడండి, యూట్యూబ్ వీడియోస్ చూడండి. సో ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు ఒకసారి మెసేజ్ చేయండి. మేకప్ మనకి వేసే ప్రొడక్ట్స్ కూడా అన్నీ ఇక్కడ హైదరాబాద్ నుంచి తీసుకున్నవే. నాకు నేను అడిగాను అనమాట, చాలా బాగున్నాయి రా, మనకి స్కిన్ కూడా ఏది ఎట్లాంటి ప్రాబ్లం రాదు. అలాగే మనకి హెయిర్కి సెట్ అయ్యేటట్టు వాళ్ళు హెయిర్ ఎక్స్టెన్స్ కూడా వాళ్ళే తీసుకొస్తారనమాట. మనం ఒకరోజు ముందు చెప్తే వాళ్ళే తీసుకొస్తారు. సో మనకి దేనికి కూడా హెయిర్కి కానీ దేనికి ఇబ్బంది ఉండదు. నాకు అంతా మనం ఏంటంటే జస్ట్ వచ్చి మేకప్ వేయించుకొని ఆరామ్స్గా అలా ఉండడం అనమాట. అన్నీ వాళ్ళే తీసుకొస్తారు. నాకైతే ప్రొడక్ట్స్ కూడా బాగా నచ్చాయి. నేను ఫస్టే వేసేటప్పుడే అడిగాను, ఇవన్నీ మనకి ఏ ప్రాబ్లం ఉండదు కదా, ఎందుకంటే ఫస్ట్ టైం వేయించుకుంటున్నాను, ఎలా రిమూవ్ చేసుకోవాలంటే ఈజీగా కూడా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో అంత పర్ఫెక్ట్గా అయితే నాకు నచ్చింది. ఫస్ట్ టైం నేను వేయించుకోవడం కాబట్టి కొంచెం టెన్షన్ పడ్డాను. సో నాకైతే ఇప్పుడు అలాంటి ఏమీ లేదు. ఇంతకుముందు మ్యారేజ్కి నేను మేకప్ వేయించుకుందాం అనుకున్నాను, కానీ సారీ ఒకటే కట్టుకున్న టైం లేక సారీ అని రిజిస్టర్ చేయించుకున్నాను. అప్పుడు మేకప్ వేయించుకోలేదు. సో ఇప్పుడైతే మేకప్ వేయించుకున్నా, నాకైతే మంచిగా అనిపించింది. నాకు అంటే కొత్తగా అనిపించింది లుక్, బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. ఫంక్షన్స్కి మనకి హడావుడిగా రెడీ అవ్వాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది.
కదా మేకప్ మంచిగా అనిపించింది కదా.
మంచిగా అనిపించింది, చాలా బాగుందిరా మేకప్ అయితే. సో కొంచెం మాట్లాడడానికి మొహమాట పడుతుంది కానీ మంచిగా మేకప్ అయితే బాగా వేసిందండి. ఇన్స్టా ఐడి, ఇన్స్టా ఐడి చెప్పు.
Navya makeup.
Navya makeups కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసింది. చిన్న బిజినెస్ వాళ్ళు కొంచెం మనం ఎంకరేజ్ చేయాలి కాబట్టి సో నేను ఇలా సపోర్ట్ చేస్తున్నాను అనమాట. ఈ తర్వాత కూడా మళ్ళీ కొలబరేషన్స్ కూడా నేను కంటిన్యూగా పెడుతూ ఉంటాను. సో డీటెయిల్స్ కూడా అన్నీ ఇస్తూ ఉంటాను. మీరైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మేకప్ అయితే చాలా పర్ఫెక్ట్గా అంతా బాగుంది, నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేస్తే మన khammamలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. కాంటాక్ట్ డీటెయిల్స్ నేను అన్నీ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. Thank you so much makeup మంచిగా వేసినందుకు.
Thank you అక్క.
ఇంకా మా ఇంట్లో ఇంకేదైనా మ్యారేజ్ కానీ ఎవరైనా ఉన్నప్పుడు కూడా నేను నవ్యనే నేను కాంటాక్ట్ అవుతాను. సో పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఓకేనా, thank you so much అందరికీ. నవ్య మేకప్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. మంచి మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే మీకు తను చెప్తుంది. ఓకేనా, బాయ్.